Hi viewers, welcome to my channel Shadruchulu by Kiran. ఈరోజు నా first vlog నేను అప్లోడ్ చేస్తున్నాను. అదే వన్ సిటీ కమ్యూనిటీ మొత్తం కూడా చూపిద్దామని నేను అనుకున్నాను. యాక్చువల్గా మా సిస్టర్ వాళ్ళు ఇందులో ఫ్లాట్ తీసుకుంటే గృహప్రవేశానికి వచ్చామండి. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే నా యాంగ్జైటీ కూడా మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇది మొత్తం కూడా మీరు మిస్ కాకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. చాలా చాలా అప్డేటెడ్ అయితే ఉన్నాయి. అండ్ ఇదైతే బ్యాక్ అన్నమాట. అంటే పార్కింగ్ ఏరియాకి రావటానికి ఇటు నుంచి వస్తాము. ఇది యాక్చువల్గా B1 అంటే గ్రౌండ్ కన్నా కూడా ఇంకా కిందకి ఇది ఉంటుంది. మొత్తం ఇలాంటివి ఒక 4 వరకు కూడా పార్కింగ్ ఏరియా ఉన్నాయి. అంటే చూడండి ఎంత లోతు వాళ్ళు తీసారనేది చాలా చాలా బాగా ఉంది. అండ్ ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్ అంటారు దీన్ని. అండ్ ఇది ఎంట్రన్స్, వన్ సిటీ యొక్క ఎంట్రన్స్. నార్మల్గా రావాలి అనుకుంటే ఇటు నుంచి మనం వచ్చేసేయచ్చు. ఇది టోటల్ 32 ఫ్లోర్స్ ఉన్నాయండి. అసలు 32 ఫ్లోర్ నుంచి కనుక కిందకి చూస్తే అన్ని చిన్న చిన్న చీమల్లాగా అయితే కనిపిస్తున్నాయి. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మేము మొత్తం ఒకసారి విజిట్ చేద్దామని వెళ్ళాము. చాలా బాగా ప్లాన్డ్గా ఈ కమ్యూనిటీ అనేది కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. అండ్ చూసారు కదా, ఎక్కడ చూసినా కూడా పచ్చదనం, గ్రీనరీ ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత చెప్పలేనంత పీస్ఫుల్గా ఉంది. అండ్ చూసారా, ప్రతి ఇంటి దగ్గర కూడా సైడ్స్ మనకి గ్రీనరీ అనేది కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బి బ్లాక్ సైడ్ వ్యూ చూడండి. అసలు 32 ఫ్లోర్స్ నేను కెమెరా ఫోను మనం వీడియో తీయటానికి కూడా చాలా కష్టమైంది. అండ్ ఇది వచ్చేసరికి ఎంట్రన్స్. మనం నార్మల్గా ఇప్పుడున్న సిటీ లైఫ్లో ఎక్కడ చూసినా కూడా పొల్యూషన్ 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 కదండి. కానీ ఇక్కడ కమ్యూనిటీలో అయితే ఫుల్ గ్రీనరీ అండ్ చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ చూసారా, మొత్తం ఎంత వాకబుల్ అంటే చాలా ఒక బ్లాక్ నుంచి ఇంకో బ్లాక్లో మనం ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలి అనుకొని వెళ్ళాలి అన్నా కూడా అబ్బా ఏం వెళ్తాంలే అన్నంత డిస్టెన్స్గా ఉంది. అండ్ చూడండి, ఎప్పుడు ఇంత ఫుల్ ప్లేస్ కూడా ఎప్పుడు చక్కగా క్లీన్గా అయితే ఉంచారు. చాలా మెయింటెనెన్స్ అనేది చాలా చాలా బాగుంది. అండ్ ఇలా రౌండ్ అంటే మధ్యలో వచ్చేసరికి ఈ బ్లాక్ ఉంది. అండ్ చుట్టూ A to D అనేవి కన్స్ట్రక్షన్ జరిగినాయి. ఇంకా డి బ్లాక్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. అండ్ ఇందాక నేను బి సైడ్ వ్యూ చూపించాను కదా. అండ్ ఇది వచ్చేసరికి ఈ బ్లాక్.
ఇది మొత్తం 32 ఫ్లోర్స్ అండి. ఒక్కొక్క బ్లాక్ వచ్చేసరికి, అలాగే ఒక్కొక్క ఫ్లోర్ వచ్చేసరికి 10 ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఇందులో double bedroom and triple bedroom, అలాగే స్క్వేర్ ఫీట్స్ డిఫరెన్స్తో కూడా, అంటే ఎలాంటి వాళ్ళైనా సరే కన్సూమ్ చేయగలిగేలాగా ప్లానింగ్ అయితే జరిగింది. అండ్ చూసారా ప్రతి బ్లాక్ ఎదురు కూడా ఇది చూసారా, ఈ వీడియో అయితే మా బుడ్డ తీసిందండి, మా అమ్మాయి. అండ్ నేను, మా పెద్ద సిస్టర్ అండ్ మా మదర్ అండి. నేను మా పెద్ద సిస్టర్ వాళ్ళ పాప ఈ వీడియో అనేది తీసింది. చూపిస్తాను మీకు. స్టార్టింగ్లో ఒక చిన్న పాప కనిపించింది కదా, ఎంత క్లారిటీగా తీసిందో చూడండి. అండ్ అది ఏ బ్లాక్ వచ్చేసరికి అది ఫ్రంట్ వ్యూ. అండ్ కొత్తగా ఎవరైనా వచ్చారంటే మాత్రం ఏ బ్లాక్కి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి అనేది ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతాము. మనం నార్మల్గా ఇండివిజువల్ హౌసుల్లో ఉండి ఇట్లా వచ్చినట్లయితే కనుక ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతామండి. టోటల్ 1500 ఫ్యామిలీస్ అయితే ఇక్కడ ఉంటారంట. అండ్ అసలు ప్లే ప్లేస్ కూడా బాగా ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసరికి క్లబ్ హౌస్ అండి. ఇందులో అన్ని games, spa, super market, hospital, అలాగే kids play school and swimming pool అట్లా అన్నీ కూడా ఉన్నాయి. అంటే ఈవెన్ మనం ఫంక్షన్ ఏదైనా చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. అండ్ నేను దాన్ని మీకు నెక్స్ట్ కమింగ్ అప్లో నేను చూపిస్తాను. అండ్ ఇది మొత్తం నేను చుట్టూ తిరిగి మీకు ఒక వీడియో చేయాలి అనుకుంటే నేను దగ్గర దగ్గర ఒక 1-2 అవర్స్ వరకు వచ్చిందండి. అంత స్పేషియస్గా ఉంది. నేను దాన్ని చాలా కుదించాను. అండ్ ఇది వచ్చేసరికి 32 ఫ్లోర్ నుంచి కిందకి వ్యూ అండి. చూసారా, చిన్న చిన్నగా కార్లు అవన్నీ ఎంత చిన్నగా కనిపిస్తున్నాయి అంటే నాకైతే కిందకి చూసేసరికి ఒక్కసారిగా చాలా భయం అయితే వేసింది. అండ్ ఇక ఈ బ్లాక్లో నేను ఒక ఫ్లాట్, డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మీకు చూపిస్తాను. ఇందులో కూడా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఒక 2 మోడల్స్లో అయితే ఉన్నాయి. నేను ఒక మోడల్ అయితే వీడియో తీయగలిగాను. అండ్ లిఫ్ట్ కూడా చాలా, అంటే ఇప్పుడు 32 ఫ్లోర్లో ఉన్నారు, లిఫ్ట్ 4 లిఫ్ట్లు అయితే ఉన్నాయండి. అండ్ 32 ఫ్లోర్లో ఉందనుకోండి, మనకి రావాలంటే చాలా టైం పడుతుంది కదా, కానీ ఇది విత్ ఇన్ 2 మినిట్స్లో 32 ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయింది. అండ్ మనం ఏ బటన్ క్లిక్ చేసినా కూడా మనకి ఏదైతే అందుబాటులో ఉందో, అంటే దగ్గరగా ఏదైతే ఉందో ఆ లిఫ్ట్ అయితే వచ్చేసిద్దంట. అండ్ ఒక ఫ్లాట్కి వెళ్దాం మనం. ఇది ఒక మోడల్ ఆఫ్ ఫ్లాట్ అండి. త్రిబుల్ బెడ్రూమ్ అంటే ఒక్కొక్క బ్లాక్లో ఒక్కొక్క వెరైటీగా ఇచ్చాడు. అంటే ఈ బ్లాక్లో వచ్చేసరికి ఎదురెదురు డోర్స్ ఉన్నాయి కదా, అలాగే సి బ్లాక్ అయితే కనుక కొంచెం అంటే ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉండేటట్లుగా ఇచ్చాడు. అండ్ డోర్ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ లివింగ్ ఏరియా కనిపిస్తుంది. అండ్ టీవీ. యాక్చువల్గా అపార్ట్మెంట్స్ అంటే నార్మల్లీ 4 గదులుగా ఇస్తారు అంతేగాని ఫర్నిచర్ మొత్తం మనమే చేయించుకోవాలి కదా.
సో ఇలా వీళ్ళైతే ఇట్లా ఫర్నిచర్ ఇక్కడ లివింగ్ ఏరియాలో టీవీకి ఇచ్చారండి. అండ్ ప్రతి గదిలో కూడా మనకి వెంటిలేషన్ చాలా బాగా ప్లాన్ చేశారు. అండ్ అన్నిటికీ కూడా మిర్రర్ డోర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసారా, ఏ ఫ్లోర్ వాళ్ళైనా అంటే జనరల్ అపార్ట్మెంట్స్లో ఏంటంటే పైకి వెళ్ళే కొద్దీ మనం ఏసీ బాక్స్ పెట్టుకోవడానికి కష్టమైపోయింది. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఒక చిన్న బల్లలాగా ఇచ్చేసారనమాట. అక్కడ మనం ఏసీ బాక్స్ అనేది కూడా మనం పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి కిచెన్ అండి. మనం సిలిండర్ అనేది ఇంకా మనం అసలు బుక్ చేసుకోవాలి, మర్చిపోయాము, అయిపోయింది అనేదే ఉండదన్నమాట ఈ అపార్ట్మెంట్లో. ఇది చాలా చాలా ప్లస్ పాయింట్. అండ్ వర్క్ హాలిక్ వాళ్ళకి కూడా మనం మర్చిపోయే భయం లేకుండా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి వాష్ ఏరియా. ఇక్కడ వాష్ ఏరియాలో వీళ్ళు ఏం చేశారంటే ఒక చిన్న మీటర్ లాగా, అంటే మన కరెంట్ మీటర్ ఎలా అయితే ఉంటుందో అలా ఒక మీటర్ అయితే సెట్ చేశారు. ఇది ఓన్లీ గ్యాస్కి అలాగే వాటర్కి. చూసారా, ఇక్కడ ఒక పైప్ ఉంది కదండి, అది గ్యాస్ కనెక్షన్ అనమాట. ఇంకా మనం సిలిండర్ అనేది కనెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గ్యాస్ అనేది వచ్చేస్తుంది. మనం మంత్లీ ఎంతైతే యూజ్ చేసుకున్నామో అంతకు మనం జస్ట్ పే చేసేయటమే. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఒక వాష్ బేసిన్ ఇచ్చేసారు. అండ్ ఇలా మొత్తం ఎల్ షేప్లో ఒక హాల్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ కూడా వీళ్ళు కబోర్డ్స్ అనేది అరేంజ్ చేసుకున్నారు. అండ్ ఇది వచ్చేసరికి బాల్కనీ. ఇక్కడ మనం బట్టలు ఆరేసుకోవడానికి కానీ, కొంచెం సేపు చక్కగా గ్రీనరీగా మనం టైం స్పెండ్ చేయడానికి ఇట్లా మనం ఇంకా ఎక్కడికి బయటికి కూడా వెళ్ళక్కర్లేదండి. ఇక్కడ కూర్చున్నామంటే టోటల్ మనకి వ్యూ అనేది కనిపిస్తుంది. అండ్ చూసారు కదా, ఇది వచ్చేసరికి డి బ్లాక్. అండ్ ఎప్పుడు పని వాళ్ళైతే మొత్తం క్లీన్ చేస్తూ నీట్గా ప్రతి 8 అవర్స్కి కూడా షిఫ్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటారంట. అండ్ ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. చూసారా, నేను చెప్పాను కదా, ప్రతి బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ అనేది చక్కగా ఇచ్చారు. ఎంత పెద్ద విండో అనేది వీళ్ళు అరేంజ్ చేశారో చూడండి. చాలా అంటే మనం ఇండివిజువల్ హౌస్లో ఉండి వచ్చే వాళ్ళకి అపార్ట్మెంట్స్ అంటే కన్స్ట్రక్టెడ్గా ఉంటుంది, అలాగే అమ్మ గాలి వెలుతురు రాదు అనుకుంటుంటారు. కానీ వీళ్ళైతే మనకి చక్కగా వెంటిలేషన్ అనేది ప్లాన్ చేశారు. అండ్ ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూము. అండ్ ఇదే బెడ్రూమ్లో వాళ్ళు సపరేట్గా మిర్రర్ అంటే డ్రెస్సింగ్ టేబుల్ లాగా కూడా ఇక్కడ ఒక స్పేషియస్ అనేది అరేంజ్ చేశారు. అండ్ ఇది వచ్చేసరికి చైల్డ్ బెడ్రూమ్ అనమాట. అండ్ చైల్డ్ బెడ్రూమ్లో కూడా మనకి కిటికీ అనేది అయితే కంపల్సరీగా ఇచ్చేశారు. అండ్ ఈ అపార్ట్మెంట్లో నాకు రెండు ఫెసిలిటీస్ అయితే బాగా నచ్చినాయి అండి. ఒకటి గ్యాస్ చూయించాను కదా, గ్యాస్ మనం ఎప్పుడు బుక్ చేసుకోవాలా, అయిపోయిందా లేదా అనే బాధ అనేది లేదు. అండ్ సెకండ్ నచ్చింది వచ్చేసరికి ఫైర్ అలర్ట్. ఈ ఫైర్ అలర్ట్ వచ్చేసరికి చూడండి, ప్రతి గదికి కూడా ఇచ్చారనమాట. ఏమైనా ఫైర్ కనుక వచ్చుంటే కనుక వెంటనే ఆపోజిట్లో కనిపిస్తుంది కదా, చూపిస్తున్నాను కదా, ఆ ఆపోజిట్లో నుంచి వాటర్ అనేది వచ్చేస్తాయి అంట. ఈ అలారం అనేది మోగగానే వెంటనే వాటర్ అనేది వచ్చేస్తాయి. సో దానివల్ల రిస్క్ ఫ్యాక్టర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. తనే మా సిస్టర్ అండి. అండ్ క్లీనింగ్ సెక్షన్కి వచ్చేసరికి ప్రతి ఫ్లోర్ కూడా ఇలా మిషన్తో వాళ్ళు చిమ్మేసి తుడిచేస్తారంట. అండ్ ఇందులోనే లిక్విడ్ పోసేసి తుడిచేస్తారు. అది మిషన్ వాళ్ళు కనెక్ట్ చేసుకోవడానికి కూడా ప్రతి ఫ్లోర్లో అక్కడక్కడ స్విచ్ బోర్డులు అనేవి వాళ్ళు అరేంజ్ చేశారు. అండ్ 2-2 ఫ్లోర్స్కి కలిపి ఒక్కొక్కళ్ళు అనేది క్లీన్ చేస్తూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసరికి నైట్ వ్యూ అండి. ఇప్పటి వరకు మార్నింగ్ వ్యూ చూపించాను కదా, నైట్ వ్యూ. అండ్ నేను ఇందాక చెప్పాను కదా, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కన్ఫ్యూజ్ అయిపోతారు అని. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎక్కడికక్కడ అలా బోర్డులు అయితే వాళ్ళు అరేంజ్ చేశారండి. ఈ బోర్డులో ఇటువైపు వెళ్తే ఏమొస్తుంది అనేది ప్రతిదీ కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా కూడా పలానా బ్లాక్కి వెళ్ళాలి అంటే అటు వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ఫెసిలిటీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక నేను చెప్పాను కదా, క్లబ్ హౌస్లో అన్ని రకాలు ఉన్నాయని. ఇప్పుడు మనం క్లబ్ హౌస్కి వెళ్ళిపోదాము. క్లబ్ హౌస్లో చూపించేస్తాను. మేము వెళ్ళినప్పుడు ఫుల్ కూల్గా ఉందండి. అది గేమ్స్ ఆడుకోవాలని గొడవ చేస్తే మా స్వెటర్ వేసాము, ఇగ్లులాగా చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇక క్లబ్ హౌస్కి వచ్చేస్తే ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా స్విమ్మింగ్ పూల్ అనేది వాళ్ళు అరేంజ్ చేశారు. ఈ స్విమ్మింగ్ పూల్ మనం ఎప్పుడైనా రావచ్చు. అండ్ వాటర్ 24 అవర్స్ కూడా వాటర్ చక్కగా క్లీనప్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అండ్ ప్రతి బ్లాక్కి కూడా కంపల్సరిగా రిసెప్షన్ అనేది అరేంజ్ చేశారు. అండ్ మనం ఏమైనా తెలియకపోయినా కూడా రిసెప్షన్లో కనుక్కుంటే వాళ్ళు చెప్తారు. అండ్ ఈ క్లబ్ హౌస్లో నేను చెప్పాను కదండి, అన్ని గేమ్స్, అలాగే ఇండోర్ గేమ్స్, స్పా ఉంది, అండ్ సూపర్ మార్కెట్ ఉంది, యోగా, జిమ్ అండ్ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. మేము ఫస్ట్ అయితే ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయామండి. ఫోర్త్ ఫ్లోర్ నుంచి చిన్నగా కింద దిగుతూ అన్నీ చూసుకుంటూ అయితే వచ్చేసాము. ఇది వచ్చేసరికి స్క్వాష్ క్యాంప్ అనమాట. అండ్ షటిల్ కూడా ఇక్కడ ఉంది. అండ్ చూసారు కదా, ఇక్కడ వాళ్ళు 2 బ్లాక్స్ అయితే అక్కడ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి షటిల్ కోర్టు. చూసారా, అందరు చక్కగా షటిల్ కోర్టులో షటిల్ ఆడుకున్నాం. మనం ఇంకా ఎక్కడికి బయటికి అనేది వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ బ్యాడ్మింటన్ కోర్ట్, అండ్ ఇది వచ్చేసరికి స్క్వాష్ కోర్ట్. ఇలా ఎవరికి ఏది నచ్చితే ఆ గేమ్ అనేది ఇక్కడ ఆడుకోవచ్చు. అండ్ ఇక తర్వాత ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఈ తర్వాత ఫ్లోర్లో బ్యాంకెట్ హాల్ అయితే ఉంది. ఇంకా కమ్యూనిటీలో ఏదైనా ఫంక్షన్ అనగానే మనం ఎక్కడెక్కడో తీసుకోకుండా చక్కగా మనం ఇక్కడైతే ఫంక్షన్ చేసేసుకోవచ్చు. అండ్ మనకి ఏంటంటే హైదరాబాద్ అనగానే ఫంక్షన్ హాల్స్ ఎక్కడో దూరం దూరంగా ఉంటాయి, మనం జర్నీ చేయాలి అనుకోకుండా చక్కగా వీళ్ళు ఇందులోనే ఒక హాల్ అనేది అరేంజ్ చేశారు. ప్రజెంట్ అయితే ఇది లాక్ చేసి ఉందండి. నేను తర్వాత మీకు ఈ వీడియో అనేది షేర్ చేస్తాను. అండ్ చూసారా, ఇక్కడ బయట అంటే మనం ఎక్కువ మందిని పిలుచుకున్నాం అనుకోండి, లోపల ఫంక్షన్ జరుగుతున్నా బయట బఫే అనేది అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కింద ఫ్లోర్కి వచ్చేస్తే ఇక్కడ యోగా అండ్ మల్టీపర్పస్ ఒక హాల్ లాగా ఉంది. అండ్ జిమ్ కూడా వీళ్ళు అరేంజ్ చేశారు. జిమ్ కూడా మనము జస్ట్ ఇదేవి కూడా పేమెంట్ అయితే కాదండి. జిమ్ కానీ యోగా బ్లాక్ కానీ మనం ఇండోర్ గేమ్స్ ఏదైనా కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఓన్లీ ఒక మనం ఫంక్షన్ హాల్కి మాత్రమే మనం పే చేయాలి. అండ్ ఇక్కడ చక్కగా చైర్స్ అవి యోగా ఎవ్రీడే యోగా క్లాసెస్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తారు. మనము ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనం గ్రూప్లో అనేది జాయిన్ అయిపోతే, అంటే ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ ఉంటుంది కదా, మనము మన ఇష్టమైన బ్యాచ్లో జాయిన్ అయ్యి మనం యోగా అనేది మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ చూసారా జిమ్, ఇక్కడ కూడా జిమ్ సైక్లింగ్ అన్నీ, వెయిట్ లిఫ్టింగ్ అన్నీ కూడా మనకి ఇక్కడ అరేంజ్ చేశారు. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా కూడా ఇక్కడ మనం జిమ్కి అనేది వెళ్ళొచ్చు. అండ్ ప్రతిదీ కూడా ఇక్కడ మెన్షన్ చేసుకుంటారు, రికార్డ్ చేసుకుంటారు. సో మనకి ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అండ్ కింద ఫ్లోర్కి వచ్చేస్తే ఇండోర్ గేమ్స్. చూసారా ఎన్ని ఇండోర్ గేమ్స్ అంటే, ఆల్రెడీ ఇక్కడ పిల్లలైతే క్యారమ్స్ అనేది ఆడుకుంటున్నారు. అండ్ మెయిన్ ఇక్కడ అన్ని ఇండోర్ గేమ్స్ అయితే ఉంటాయండి. వీటికి సంబంధించిన కాయిన్స్ అండ్ what ever అవి కింద సెక్యూరిటీ దగ్గర అయితే ఉంటాయి. మనం ఏమైనా ఆడుకోవాలి అనుకున్నప్పుడు మనం ఏ బ్లాక్ ఏ ఫ్లాట్ అనేది చెప్పి మనం అక్కడ రికార్డులో మెన్షన్ చేసి మనం ఆ కాయిన్స్ అవి తీసుకొచ్చుకొని మనం ఆడుకోవాలి. అండ్ ఆడుకున్న తర్వాత వాళ్ళకి మనం సబ్మిట్ చేస్తాం. దీనివల్ల ఏంటంటే కాయిన్స్ మిస్ అయినాయా లేకపోతే ఏమైనా వాటికి సంబంధించి మిస్ అయినాయి, ఎవరు తీశారు ఎవరు పోగొట్టారనే టెన్షన్ అనేది ఉండదన్నమాట. సో పక్కా ప్లాన్డ్గా ఇక్కడ చాలా సెక్యూరిటీగా ఇక్కడ వీళ్ళు అరేంజ్ చేశారు. అండ్ ఇదే ఫ్లోర్లో కొంచెం పక్కకి Yashoda clinic and kids play school కూడా వీళ్ళు అరేంజ్ చేశారు. చిన్న చిన్న ఇష్యూస్ లైక్ ఫీవర్ అండ్ చిన్న చిన్న వాటికి మనము ఎక్కడో హాస్పిటల్ దాకా పరిగెత్తకుండా ఇక్కడ 24 అవర్స్ ఈ యశోద క్లినిక్ అనేది ఉంటారు. అండ్ ప్లే స్కూల్ కూడా ఇక్కడ ఉందన్నమాట. మనం పిల్లల్ని జాబ్ హోల్డర్స్ అలా ఉన్నా కూడా ఇక్కడ ప్లే స్కూల్లో మనం జాయిన్ చేసుకోవచ్చు. అండ్ ఇకపోతే కింద ఫ్లోర్కి వచ్చేస్తే ఇక్కడ సెలూన్ అండ్ సూపర్ మార్కెట్ అనేవి ఉన్నాయి. అండ్ సూపర్ మార్కెట్లో మనకి మ్యాక్స్ అండ్ మ్యాక్స్ మనకి అన్ని సరుకులు ఎవ్రీథింగ్ కూడా మనకి ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అంటే మనం బయటికి అంటే జాబ్ హోల్డర్స్ కానీ లేదా ఆల్రెడీ జెంట్ జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళకి కానీ ఎక్కడికో వెళ్ళాలి అనే ఇబ్బంది లేకుండా ఇక్కడే అన్నీ అనేది ఉన్నాయి. మధ్య మధ్యలో మా అమ్మాయి అయితే ఫోటోషూట్ దిగింది. అండ్ చూసారా, అది తనది కాదు కదా స్వెటరు, దానికి విసుగ్గా వచ్చేసి తీస్తావా లేదా అని గొడవ చేసేసిందండి. అండ్ ఇకపోతే ప్లే ఏరియాకి వచ్చేసరికి ఇది ఒక ప్లే ఏరియా. ఇక్కడ చాలా తక్కువే ఉన్నాయి. అండ్ ఏ బ్లాక్ ఎదురుగా ఇంకా చిన్నపిల్లలకి ప్లే గ్రౌండ్ అనేది అరేంజ్ చేశారు. అండ్ నైట్ వ్యూ చూసారా, చాలా అదిగో నేను ఇందా చెప్పాను కదా ఎక్కడికక్కడ బోర్డ్స్ అనేవి అరేంజ్ చేశారని. అండ్ నేను ఈవిడ గారు ఫోటోషూట్ అనేది చక్కగా చేసింది. అండ్ చూసారా, ఇది ఏ బ్లాక్ ఎదురుగా ఉన్న ప్లే గ్రౌండ్ అనమాట. ఇక్కడ చాలా అంటే చిన్న పిల్లలకి అప్ టు 5 to 10 years వరకు కూడా ఇక్కడ ప్లే అనేవి ఉన్నాయి. అండ్ ఈమె మా పాప అయితే అసలు ఎంతసేపు ఆడిందంటే అసలు రమ్మన్నా రాలేదండి. అంత పిల్లలందరూ ఉండేటప్పటికి ఏంటంటే చక్కగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇవాళ రోజుల్లో అందరూ తలా ఒక ఫోన్ పట్టుకొని పిల్లలు కూడా ఫోన్లో గేమ్స్ ఆడుతున్నారు కదా. ఇక్కడ వీళ్ళు అరేంజ్ చేసిన ఈ ప్లే గ్రౌండ్స్కి కానీ వీటికి అసలు ఇంట్లో అనేది ఉంటారా? చక్కని హెల్త్, పచ్చనితనంలో హెల్త్కి హెల్త్ ఉంటుంది, ఫ్రెష్ ఎయిరు వస్తుంది. పేరెంట్స్ కూడా ఎక్కడికో తీసుకెళ్ళాలని లేకుండా చక్కగా పిల్లల్ని తెచ్చి ఇక్కడ వదిలేస్తే వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళు ఈ వాకింగ్, మనం ఈ టోటల్ ఏరియా కూడా మనం ఒక 2 రౌండ్స్ 3 రౌండ్స్ వేసామంటే ఒక 1 అవర్ వాకింగ్ అయిపోద్దండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ అంటే మనం దేనికి కూడా బయటికి అనేది వెళ్ళకుండా వీళ్ళు ఇక్కడ మొత్తం మనకి ప్రొవైడ్ చేశారు. అండ్ చూసారా, ప్రతి వాళ్ళు అసలు ఇంకా ఎక్కడికో వెళ్ళాలి, పార్క్కి వెళ్ళాలి ఇలా ఏమీ లేకుండా దీని చుట్టూ ఒక 2 రౌండ్స్ వేస్తే చాలండి, మంచి వాకింగ్ అయిపోయింది. ఇటు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, మన వాకింగ్ అయిపోతుంది, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. అండ్ మొన్న కరోనా దెబ్బకి అందరూ కూడా ఫ్రెష్ ఎయిర్ రావాలి, వెలుతురు ఉండాలి అని బాగా అనుకుంటున్నారు కదా.
ఇది హెల్త్కి హెల్త్ కూడా మంచి హెల్తీగా ఉండొచ్చండి ఇక్కడైతే నాకు తెలిసి. అండ్ నేను ఈ మొత్తం మీకు వీడియో చూపించడానికి నాకైతే ఎంత కుదించినా కూడా కుదించలేనంత వీడియో అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసరికి అవుట్డోర్ స్విమ్మింగ్ పూల్ అనమాట. అంటే ఒకే స్విమ్మింగ్ పూల్లో ఎంతమంది అని కష్టం కదా, అందుకని వీళ్ళు ఏం చేశారంటే కొంచెం షై ఫీల్ అయ్యే వాళ్ళకి క్లబ్ హౌస్లో ఇండోర్గా ఒక స్విమ్మింగ్ పూల్ అరేంజ్ చేశారు. అండ్ పర్వాలేదు అంటే బాగా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళకి కానీ చిన్న పిల్లలకి కానీ ఇక్కడ 2 అంటే ఇక్కడ అవుట్డోర్గా స్విమ్మింగ్ పూల్ అనేది అరేంజ్ చేశారు. అండ్ ఇది చూసారా, చిన్న పిల్లలకి అప్ టు 5 ఇయర్స్ వరకు కూడా మనం ఇక్కడ అనేది మనం స్విమ్మింగ్ నేర్పించవచ్చు. ఎందుకంటే నించున్నా కూడా నేను నించుంటే జస్ట్ ఒక మోకాల వరకు అయితే వాటర్ వచ్చినాయండి. సో మనకి ఎలాంటి రిస్క్ అనేది ఉండదు. స్విమ్మింగ్ తర్వాత రిలాక్స్ అవ్వడానికి వీళ్ళు చైర్స్ కూడా అరేంజ్ చేశారు. అండ్ ఇండోర్లో ఉన్న స్విమ్మింగ్ పూల్ కన్నా కూడా ఇది లెంత్ అనేది బాగా ఎక్కువ అండి. బ్రెడ్త్ అయితే ఒకటే కానీ లెంత్ అయితే పెద్దదనమాట. కొంచెం ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఇక్కడ స్విమ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి కూడా ప్రతిదానికి కూడా టైమింగ్స్ అనేవి అయితే ఉన్నాయి. మనం ఇండోర్ గేమ్స్కి అయితే ఎలాంటి టైమింగ్స్ అనేది వాళ్ళు మెన్షన్ చేయలేదు, కానీ అవుట్డోర్ స్విమ్మింగ్ పూల్కి కానీ ప్రతిదానికి కూడా టైమింగ్స్ అనేది మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం ఏదైనా అంటే దసరా, సంక్రాంతి ఆర్ వినాయక చవితి ఇలా సెలబ్రేట్ చేస్తారు కదండి ప్రతి కమ్యూనిటీలో కానీ అపార్ట్మెంట్లో కానీ. ఇక్కడ అందరూ ఇప్పుడు 1500 ఫ్యామిలీస్ కాబట్టి ఎవరిని ఎవరు వెళ్ళి అడగలేరు కాబట్టి ఇక్కడ ఒక పేటిఎం స్కానర్ అనేది వాళ్ళు అరేంజ్ చేస్తారంట. ఎవరైనా ఎంతైనా ఇవ్వచ్చు, ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఆ Paytm or Google Pay anything వాళ్ళు స్కాన్ చేసి వాళ్ళ అమౌంట్ అనేది పంపించేస్తారంట. ఇది కూడా చాలా బాగుందండి. అంటే కొంతమంది వెళ్ళి అడగటానికి ఫీల్ అవుతారు, అలాగే అడిగినప్పుడు అరే వాళ్ళు వచ్చి అడిగారే మనం ఇవ్వలేమా అని ఇవ్వలేకపోతే వాళ్ళు ఫీల్ అవుతుంటారు కదా. అలాంటి ఎలాంటి షై ఫీలింగ్స్ లేకుండా చక్కగా వాళ్ళు స్కానర్ అనేది అరేంజ్ చేస్తారంట. అండ్ ఇది వచ్చేసరికి B block front view, and అది వచ్చేసరికి సి బ్లాక్. అండ్ మా అమ్మాయి చూసారా, ఇక నేను ఈ వీడియో తీసినంతసేపు తనైతే ఒక 1 అవర్ వరకు చక్కగా ఆడుకుందండి. పిల్లలందరూ చిన్న చిన్న పిల్లలు కూడా చక్కగా అసలు ఎట్లా అంటే చాలా హెల్తీగా ఆడుకుంటున్నారు. అండ్ ఇదైతే బాగా ఇంక అసలు రానని గొడవ చేసిందండి. కూల్గా ఉంది, జలుబు చేసిద్దేమో అని రమ్మన్నా అస్సలు రానంటే రానని ఉంది. ఇది చూసారా, వీడికి 2 ఇయర్స్ 3 ఇయర్స్ కూడా ఉండవు, 2 ఇయర్స్ మేబీ అండి. వాడు అది ఎక్కాలని చెప్పి వాళ్ళ నానమ్మో ఏమో తీసుకొచ్చారు. ఎంత గొడవ చేశాడంటే అంత గొడవ చేశాడనమాట. దీని ఫోర్స్ చూసారా, స్విమ్మింగ్ పూల్ దగ్గర పడుకొని చక్కగా ఆడింది. ఇది వచ్చేసరికి బ్యాంకెట్ హాల్ లోపల వైపు. అండ్ ఇక్కడ చాలా స్పేషియస్గా అయితే ఉందండి. నార్మల్ ఫంక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ మనం చేసుకోవచ్చు. ఈవెన్ మ్యారేజెస్ కూడా చేసుకోవచ్చు అండి. అంత పెద్ద హాల్గానే ఉంది. అండ్ తెలిసిన వాళ్ళు చెప్పారండి, దీని పక్కనే లూదా అని ఒక కమ్యూనిటీ అనేది ఉంది. ఇందులో అయితే టీవీ యాక్టర్స్ చాలామంది ఉంటారంట. నాకైతే ఒక్కళ్ళు కూడా ఇంకా కనిపించలేదు. సో చూశారు కదండి వన్ సిటీ కమ్యూనిటీ ఎలా ఉంటుంది అనేది. అండ్ ఇది నేనైతే ఒక ఫ్లోర్ మీకు ఒక బ్లాక్ అయితే చూపించాను కదా. అండ్ వీళ్ళు ఎలా అంటే కొంచెం స్పేస్ కూడా వేస్ట్ కాకుండా చాలా బాగా యూటిలైజ్ చేశారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you. Thanks for watching.